Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ నెల నాలుగవ తారీఖు ఆదివారం రోజున అమావాస్య. ఈ అమావాస్య మనం ఏం చేయాలి అని అంటే, షాప్ నుంచి ఒక బూడిద గుమ్మడికాయ తీసుకుని వచ్చి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మన కులదేవత అయినటువంటి దేవ దేవుడి మందిరంలో ఉంచి దేవీ ఖడ్గమాలని అర్చన చేయడం చాలా మంచిది. అలా రాలేని వాళ్ళు నేను చెప్పేటటువంటి మంత్రాన్ని నలభై ఐదు నిమిషాల పాటు కుంకుమ పూజ చేస్తూ ఉండండి. దానిపైన ఓం మహాకాళికాదేవ్యే నమో నమః, ఓం మహాకాళికాదేవ్యే నమో నమః, ఓం మహాకాళికాదేవ్యే నమో నమః అంటూ నలభై ఐదు నిమిషాల పాటు ఈ మంత్రాన్ని జపం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పణ చేసి మన ఇంటి ముందు ముఖద్వారం వైపు దాన్ని కట్టేసి ఇంటిలోకి ఎటువంటి చెడు ప్రయోగాలు కానీ దుష్ట ప్రయోగాలు కానీ ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ రాకూడదని చెప్పేసి ఒక నమస్కారం చేసుకోండి. ఇలా ప్రతి అమావాస్యకి చేసినట్లయితే మన ఇల్లు ఎప్పుడూ సౌభాగ్యంగా మనశ్శాంతిగా ఉంటుంది. మీ స్వామీజీ శ్యామలానందనాథ.